మూడో అధ్యాయము, నాలుగో అధ్యాయము పదో తొమ్మిది పది చదువుకుందాం.
మొదటి దినవృత్తాంతం
మొదటి దినవృత్తాంతం మొదటి దినవృత్తాంతములు నాలుగు తొమ్మిది పది చదువుకుందాం.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను.
వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి
యబ్బేజు ఇజ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి,
మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి
నా సరిహద్దులు విశాలపరిచి
నా సరిహద్దు విశాలపరిచి
నీ చెయ్యి నాకు తోడుగా ఉండా
నీ చెయ్యి నాకు తోడుగా ఉండా దయచేసి నాకు కీడు రాకుండా
దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని
దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు
ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. ఆమేన్.
ఆమేన్.
యబ్బేజు అంట ప్రార్థన చేసి, యబ్బేజు చేసిన ప్రార్థన చిన్న ప్రార్థన. ఆ ప్రార్థనని దేవుడు అంగీకరించాడంట. ఏ రీతిగా చేశాడు? అసలు యబ్బేజు అంటే ఏంటి? యబ్బేజు అంటే వేదన పుత్రుడు అని. తన తల్లి అతన్ని చాలా వేదన పడుతూ, అంటే ప్రసవ వేదన పడుతూ వేదనలో కనిందనమాట. అతనికి వేదనా పుత్రుడు అని పేరు అనమాట. తనకి పేరు అలా ఆ విధంగా పెట్టిందనమాట. అయితే దేవుడు ఇతన్ని ఎంతగా ఆశీర్వది, కొంతమంది ఉంటారు కదా, వేదనలోనే బాధలోనే ఇంకా నా జీవితం ఇంక ఇంతే అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు అతన్ని, ఇతను యబ్బేజు దేవునికి ప్రార్థించగా అతని స్థితిని దేవుడు మార్చాడనమాట. వేదనలో నుంచి యబ్బేజుని దేవుడు ఏం చేశాడంటే ఆశీర్వదించాడనమాట. ఎంత ఆశీర్వదించాడంటే అతని, మళ్ళీ ఈ యబ్బేజు గురించి మళ్ళీ ఇంకెక్కడ బైబిల్లో ఉండదన్నమాట. ఈ రెండు అధ్యాయాలు మాత్రమే దేవుడు అంత ఇదిగా రాయించాడనమాట. దేవునికి స్తోత్రం. తన సహోదరుల కంటే గొప్పగా ఉన్నాడనమాట. పరిశుద్ధ గ్రంథంలో యబ్బేజు ప్రార్థన ఒక ప్రత్యేకమైనదనమాట, ఒక ని నిష్కల్మషమైనదనమాట. దేవునికి వందనాలు. వేదన వేదన అతని ప్రార్థన వేదనలో నుంచి అనమాట. నన్ను నన్ను అందరూ వే నేను వేదనలో ఉన్నాను, నాకు కష్టాలు బాధలే ఉన్నాయి అని యబ్బేజు బాధపడకుండా, బాధపడుతున్నాడు కానీ ఆ బాధల్లో నుంచి ఏం చేశాడు? ప్రార్థించాడు. యబ్బేజు చేసింది నాలుగే నాలుగు అంశాలు ప్రార్థన అనమాట. చదువుదాం ఒకసారి. ఫస్ట్ది ఏంటి అంటే, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు. నిశ్చయముగా అంటే ఖచ్చితంగా నువ్వు నన్ను బ్లెస్ చేయి ప్రభువా. దేవుడు అతను అతను నువ్వు నన్ను బ్లెస్ చేసిన దాకా నిన్ను వదలను. అక్క చెప్పింది కదా, అడుగుడి మీకు ఇవ్వబడు, మాటి మాటికి అడగండి మీకు ఇస్తానని. ఆ విధంగానే యబ్బేజు ప్రార్థించాడు, అతనికి దయచేశాడనమాట. యాకోబు కూడా అలాగే ప్రార్థించాడనమాట. ఆదికాండము ముప్పై రెండు ఇరవై ఆరులో చూస్తే, నువ్వు నన్ను ఆశీర్వదించేదాకా నిన్ను వదలను ప్రభువా అని ఉంటుందన్నమాట. ముప్పై రెండు ఇరవై ఆరు.
ఆయన తెల్లవారుచున్నది గనుక
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనివ్వమనగా అతడు
నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని
ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను.
నిన్ను పోనీయననెను.
మనలో ఎంతమంది దేవుణ్ణి ఆశీర్వదించమని అడుగుతున్నాం? అడుగుతున్నామా? మన లిస్ట్, మన బాధలు కష్టాలు అన్నీ దేవుని ముందు పెడతాం. దేవుడు మనకు అన్నీ చేస్తాడు. మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. దేవా నువ్వు నన్ను ఆశీర్వదించు, నువ్వు ఆశీర్వదించేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని దేవుణ్ణి అడగాలన్నమాట. ఏ యాకోబుకి ఏం తక్కువ అండి? ఆ రోజుల్లో పశు ఏమంటారు, ఆవులు మేకలు అన్నీ, ఆయన ధనవంతుడు అనమాట. సంతానం లేదా అంటే సంతానం ఉంది. అయినా దేవా నువ్వు నా తోడుంటే నేను ఆశీర్వదించబడతాను, ఇంకా ఘనత పొందుతాను. ఆశీర్వాదం అంటే ఎలా పొందుకోవాలి? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం మనకు కావాలి. ఆమేన్.
ఆమేన్.
దేవుడు మనం మనకు తోడుగా ఉంటే అన్నీ మనకు వస్తాయి. మనకు కావాల్సింది ఏంటి? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. ఎఫెసీ ఒకటి మూడులో ఉంటుంది చూడండి. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము మూడు.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక.
తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక.
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
మనకు అనుగ్రహించెను.
ఏమిచ్చాడు? ప్రతి ఆశీర్వాదాన్ని మనకి అనుగ్రహించేశాడు అనమాట. క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమై ప్రతి అవశ ఆశీర్వాదమును మనకు దేవుడు ఏం చేస్తాడు?
అనుగ్రహిస్తాడు.
అనుగ్రహిస్తాడు. ఏం కావాలి మనకి? ఆత్మ సంబంధమైన ఆత్మ సంబంధంగా మనం బలపడాలి దేవునిలో. యబ్బేజు ఏ రీతిగా అసలు ఈయన మామూలు మనిషి, ఆయన ఏమంటే ప్రవక్త కాదు, రాజు కాదు, ఏది కాదు, సామాన్యమైన ఒక మనిషి. ఆయన గురించి రెండు వచనాలే ఎందుకు రాయించాడు? ఆ ప్రార్థన మనం చేయాలని, అట్టి రీతిగా మనం ఉండాలని. అయితే యబ్బేజు ప్రార్థన విన్నపములేంటి? ఆయన వేదనలో పుట్టాడు, ఇంకా నేను వేదనలోనే ఉంటానేమో అని బాధపడకు బాధపడుతూనే ప్రార్థన చేశాడు. పరిశుద్ధ గ్రంథంలో ఆయన గురించి రెండు వచనాలు రాయించుకున్నాడు. దేవుణ్ణి ఆనందింపజేశాడు. పో ఇక నీకు ఇచ్చేస్తున్నాను అన్నాడు అనమాట ఆశీర్వాదాలన్నీ. ఆమేన్. అట్టి రీతిగా యబ్బేజు దేవా నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించు అని మనం దేవుణ్ణి అడిగితే దేవుడు మనకి, మనం ఆత్మలో ఎదిగితే అన్నీ మనకు వస్తాయి. ఆమేన్.
రెండోదిగా చూద్దాం. రెండోది ఏంటి? నా సరిహద్దులను విశాలపరచు.
విశాల.
సరిహద్దులు అంటే మన ఆస్తులు, మనకున్న స్థలాలు, సరిహద్దు అవి కాదు విశాలపరిచేవి. మన ఆత్మీయ సంబంధ ఆత్మీయ సరిహద్దులు విశాలపరచాలి. ఇంకను మనం బలపడాలన్నమాట. దావీదుకి ఏం తక్కువ అని దేవుణ్ణి అడుగుతున్నాడు. దావీదు రాత్రంతా ప్రార్థన చేశాడు. దావీదుకి ఏం తక్కువ లేదు, ఏం కొదవలేదు. అయినా దేవా నన్ను నీవు ఆశీర్వదించు. కీర్తనలు ఇరవై ఒక అరవై ఒకటి రెండులో చూద్దాం. అరవై ఒకటి రెండు.
నా ప్రాణము తల్లడిల్లగా
నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను, నేనెక్కలేనంత
భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము.
కొండపైకి ఎక్కించుము.
నీవు నాకు ఆశ్రయంగా నుంటివి.
చాలు చాలు. అయితే దావీదు ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు అన్నమాట. నేను ఎక్కలేని కొండలనైనా నువ్వు నన్ను ఎక్కించు ప్రభువా అంటే మనం చేరుకోలేని స్థితి, ఇంక ఇది నా వల్ల కాదు అన్న స్థితిని కూడా మనం దేవుని యందు ప్రార్థిస్తే అది మనం పొందుకోగలం అనమాట. దావీదు ఏ రీతిగా అయితే ప్రార్థించాడో యబ్బేజు కూడా ఆ రీతిగానే ప్రార్థించాడనమాట. తన ఆత్మీయ సరిహద్దులను విశాలపరుచుకున్నాడనమాట. ఆమేన్. మనం కూడా మన సరిహద్దులను విశాలపరుచుకుంటే దేవుడు మనకు కావాల్సిన ఆస్తులు ఏంటి, మనకు కావాల్సిన ఇప్పుడు ఏంటి కార్లు, బైకులు అవే కాదు మన ఆస్తులు సొత్తులు. మన ఆత్మీయ సరిహద్దులు విశాలపరిస్తే మనకన్నీ వెను వెంటనే వచ్చేస్తాయి. మనం దేవునిలో ఎదిగితే దేవుడే బిడ్డ నీకు తక్కువగా ఉంది అని దేవుడు మనకేం చేస్తాడు?
ఆమేన్.
సమృద్ధిగా దయచేస్తాడండి.
ఆమేన్.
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 ఇప్పుడు చి-, పిల్లలే ఉన్నారు, పిల్లలు బయటికి వెళ్తారు. మా పిల్లలే తీసుకోండి, నన్ను వద్దంటారు. వాళ్ళ తండ్రితో వెళితే వాళ్ళకి ఏది కావాలో ఇస్తాడు, సమృద్ధిగా కొనిస్తాడు అని పిల్లలు ఏం చేస్తారు? వాళ్ళు వాళ్ళ తండ్రినే అడుగుతారనమాట. తండ్రి నువ్వు నన్ను తీసుకెళ్ళు, తండ్రి మీద ఆధారపడతారు. మనము కూడా ఆ రీతిగా మన తండ్రి మీద ఏం చేయాలి? ఆధారపడాలి. ఆమేన్.
ఆమేన్.
నీ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి నీ చెయ్యి నాకు తోడుగా దయచేయుము. దేవుడి దేవుడు మనకి తోడుగా ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
అయితే కీర్తనలు డెబ్బై మూడు, కీర్తనలు డెబ్బై మూడు ఇరవై ఐదు ఇరవై ఆరు చదువుకుందాం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు?
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు?
నీవు నాకుండగా లోకంలోనిది ఏదియు నాకు అక్కరలేదు.
నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకు అక్కరలేదు.
నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు
నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు.
ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు.
అయితే దేవుడు మనకి తోడుంటే ఎక్కడున్నా ఏమవుతుంది? విజయమే కలుగుతుంది. ఆయన యందు విశ్వసించి మనం ఉన్నామంటే మనం అగ్నిగుండంలో పడవేసిన దేవుడు మనకు తోడుంటే ఏం జరుగుతుంది? విజయమే కలుగుతుంది. ఆయన మనతో ఉంటే మనకి ఏదైనా విజయమే. దేవుడు పాపులని ప్రేమిస్తాడు కానీ పాపాన్ని ప్రేమించడు అనమాట. అట్టి ఈ కీర్తనలో కూడా దేవా నీవు నా తోడుంటే నాకు ఏది అక్కర్లేదు. మనం చెప్పగలుగుతున్నామా దేవా నువ్వు నాకు తోడుగా ఉండయ్యా అని? లేదు, నా బాధలు, నా శోధనలు, నా ఆరోగ్య సమస్యలే అనే కానీ ఏది మనం దేవుణ్ణి అడగట్లేదు. నువ్వు నాకుండు ప్రభు, నాకు తోడుగా ఉండయ్యా అని మనం బలముగా ప్రార్థిస్తే యబ్బేజు వలె మనం దేవుడు మన పక్షాన్నే ఉంటాడు. నేను ఒక లాస్ట్ టైం అనుకుంటా, ఈ పోయినసారి కాకుండా అంతకు ముందుసారి వాక్యం చెప్పినప్పుడు ప్రార్థన చేయకుండా చెప్పేసి అనమాట. అప్పుడు అసలు నా టెన్షన్, నేను అసలు వాక్యమే సరిగ్గా చెప్పలేదు. మర్చిపోకుండా నేను గుర్తుపెట్టుకున్న ఒక పాయింట్ ఏంటి, నేను దేవుడిని అడగాలి, దేవుడు నా పక్కన ఉండాలి అని ప్రార్థించుకుని మొదలుపెట్టాను అనమాట. ఇప్పుడు దేవుడు నా పక్షమునున్నాడు, దేవుడే మాట్లాడిస్తున్నాడు. ఆమేన్.
ఆమేన్.
అట్టి రీతిగా మనందరం ప్రార్థన చేయుదుము. దేవుడు మనందరికీ తోడుగా ఉండు. ఎక్కడికి వెళ్ళినా ఏ-, ఏం చేస్తున్నా మనం ఆయన మీద ఆధారపడాలి. కొంతమంది జీలకర్ర ప్రార్థన, తాలింపు ప్రార్థన అంటారనమాట. బయటికి వెళ్ళేటప్పుడు చిన్నగా ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతారు, అది మంచిదే. కానీ మనం దేవునితో మాట్లాడాలి, దేవునితో సంబంధం ఏర్పరచుకోవాలి, చేయాలి. చిన్న ప్రార్థన అయినా దేవుడు వింటాడు. నీ అవసరతలను బట్టి నువ్వు ఎక్కడుండి ప్రార్థన చేసినా, నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన వింటాడు. యబ్బేజు ప్రార్థన కూడా ఆయన పెద్ద పెద్ద దావీదులాగా రాత్రి అంతా కూర్చొని ప్రార్థించలేదు. చిన్న ప్రార్థన, అయ్యా నా వేదన, నన్ను చూసి అందరు నవ్వుతున్నారు, నేను వేదనలోనే ఉంటానా అని బాధతో ఆయన ప్రార్థిస్తున్నాడు అనమాట. భక్తి శ్రద్ధలతో ఆయన ప్రార్థిస్తున్నప్పుడు నీకు ఇచ్చేస్తున్నాను పో అన్నాడు అనమాట దేవుడు. ఆమేన్.
ఆమేన్.
అట్టి స్థితిలో మనం ఉండునుగాక.
ఆమేన్.
మూడు నాలుగోదిగా ఏ నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము.
తప్పించు.
అబ్బా, మనం ప్రార్థన అనే కంచెను మనం వేసుకోవాలి. పద్-, ఎప్పుడు కష్టాలు, నష్టాలు, నాకు ఈ అప్పులు, ఈ బాధలు, ఈ అనారోగ్యాలు, నా భర్త నన్ను కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఇక ఇవే. నీకు ఏదైనా బాధ ఉంటే ఏం చేయాలి? దేవుని దగ్గర ప్రార్థించాలి. ప్రార్థన చేసి, అయ్యా నా కుటుంబం చుట్టూ, నా పిల్లల చుట్టూ నీ కంచెను వేయనాయన, నా ప్రతి అవసరత నీ మీద వేస్తున్నాను ప్రభువా అని మనం ఆయనని అడిగినప్పుడు, ఏ కీడు నా రా-, నా దగ్గరికి రాకుండా అని మనం ప్రార్థించినప్పుడు దేవుడు మనకి ఏ కీడు రానివ్వడు అనమాట. అపవాది మన మీద, మనం విశ్వాసంలో ఎదుగుతున్న కొద్దీ ఏమవుతుంది, ఇంకను అపవాది మన మీద పన్నాగాలు పన్నుతాడు. ఆ వీళ్ళు బాగున్నారు, లేదు వీళ్ళని ఏం చేయాలి, ఏదో ఒక కష్టం నష్టం మనం కలిగించాలని అపవాది ఆలోచిస్తూ ఉంటాడు. అవి ఏవి మన దరికి రాకుండా మన చుట్టూ మనం ఏం వేసుకోవాలి, అగ్ని కంచెని వేసుకోవాలి.
ఆమేన్.
ఏ కీడు నా దరికి రాకుండా ప్రభువా, నా చుట్టూ నీ అగ్ని కంచెనివే, నీ ఆశీర్వాదం నా మీదికి రానివని మనం యబ్బేజు వలె ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థనను అంగీకరిస్తాడు.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ఈ ఇరవై రోజులు నీ ప్రార్థన అవసరతలే కానీ నీది ఏయో నీ బాధలన్నీ దేవుడికి చెప్పుంటావు. నువ్వు ఆత్మ సం ఆత్మ సంబంధంగా దేవుణ్ణి నన్ను ఆశీర్వదించు ప్రభువా, ఏ కీడు నా దరికి రాకుండా నన్ను నువ్వు కాపాడు ప్రభువా, నా సరిహద్దులను విశాలపరచు ప్రభువా అని నువ్వు ఆత్మ పూర్ణుడివై ప్రార్థిస్తే దేవుడు నీ ప్రార్థన ఖచ్చితంగా వింటాడు. ఆమేన్.
ఆమేన్.
మనమందరము యబ్బేజు వలె ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. పెద్ద ప్రార్థన, చిన్న ప్రార్థన అని కాదు, విశ్వాసంతో దేవుణ్ణి ప్రార్థిస్తే దేవుడు మన ప్రతి ప్రార్థన, ప్రతి అవసరత, ప్రతి అక్కర్త యేసు నామంలో మనందరికీ తీరబడునుగాక.
ఆమేన్.
ఈరోజు అట్టి విశ్వాసంతో ఇక్కడ మనం ప్రార్థన చేద్దాం. మన మనవులన్నీ దేవుడు వింటాడు, మనకి జవాబు దయచేస్తాడు. అట్టి గొప్ప కార్యం దేవుడు చేయునుగాక. ఆమేన్.
ఆమేన్.
దేవుడి చిన్ని వాక్యం దీవించు.
ఆమేన్.